రాత్రి గంగాధర్ గారు ఉన్నారు కదా, మన bhagavadgeetha gangadhar గారు, ఆయనది ఒక ఇంటర్వ్యూ చూశాను అనమాట. వెంటనే పంచుకోవాలనిపించింది. ఏంటంటే మనం ఇప్పుడు ఇంత ప్రశాంతంగా హాయిగా ఒక మంచి పొజిషన్లో ఉన్నామంటే గతంలో చేసిన మన ఏదో తెలియకుండానే మంచి చేసి ఉంటాము. అంటే ఆయన చెప్పిన దాన్ని యాజ్ ఈజ్గా నేను మీకు చెప్పలేకపోతున్నాను, కానీ ఒక విషయము మనం ఏదైనా అంటే కష్టకాలంలోనో కష్టాలను సమస్యలను ఎదుర్కొంటున్నామంటే గతంలో చేసిన పనుల తాలూకు ఫలితం ఇది. కానీ అద్భుతమైన జీవితం కానీ లేదంటే ప్రశాంతమైన జీవితం కానీ చేశామంటే దానికి ముందు మనం చేసినటువంటి సత్కర్మల ఫలితమే ఇది అని. అంటే మన ప్రస్తుతానికి గతంలో చేసినటువంటి కర్మల ఫలితమే అని చాలా చక్కగా అనిపించింది. ఆ ఇంటర్వ్యూలో ఫస్ట్ మమ్మల్ని ఆకర్షించింది ఏంటంటే సూపర్ స్టార్ కృష్ణ గారిది ఒక లైన్ పెట్టి తమ్మునైల్లో ఆకర్షించారు. అందుకోసమని చూసాం ఏం చెప్తారా అని. ఇది అప్పటికి మాకు ఉన్న అదే ప్రసార మాధ్యమాలు ఏంటంటే Sivaranjani, super hit, number 1, Megha Sandesam, Bobbili Puli, ఇవన్నీ పత్రికల పేర్లు అప్పట్లో సినిమా వాళ్ళు. అప్పట్లో మనకి 95లో అనుకుంటా మరి మేబీ ఎస్. అప్పుడు ఒక షూటింగ్లు ఆపేశారు 52 రోజుల పాటు. ఎందుకంటే తమిళనాడుకు అంటే మెడ్రాస్కి సంబంధించిన కార్మికులు ఇక్కడ పనిచేయడానికి వీల్లేదు, తెలుగు వాళ్ళనే తీసుకోవాలి, లేదంటే ఇక్కడ కార్డులో మెంబర్షిప్ తీసుకోవాలి, సంథింగ్ అట్లా జరిగింది. దానికోసం కృష్ణ గారిని అంటే ఈయన గంగాధర్ గారు ఈనాడులో జర్నలిస్ట్గా చేసి 12 ఏళ్ళు మానేశాను అన్నప్పుడు ఎందుకు మానేశారు అంటూ ఈ అంజీ అనబడు ఈ 3 టీవీనో 10 టీవీనో ఏదో సంథింగ్ ఉంది కదా, ఫిల్మిటరీ సంబంధించిన జర్నలిస్ట్ రత్నం అడిగినప్పుడు ఆయన చెప్తూ మధ్యలో ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. ఏం చెప్పారంటే నేను ఎందుకు మానేశానో చెప్తూ అప్పట్లో బిటర్ ఎక్స్పీరియన్స్ల గురించి చెప్పండి అన్నప్పుడు ఉంది, కానీ కృష్ణ గారి మంచితనంతో అది చాలా సింపుల్గా వెళ్ళిపోయింది, అంత పెద్ద విషయం కూడా అని చెప్తూ ఇది చెప్పారు. అప్పుడు ఏం చెప్పారంటే కృష్ణ గారు ఈయనకి, మేము ఇక్కడ ఉన్న వారితోనే సినిమా ఇండస్ట్రీని అంటే మద్రాసు నుంచి అందరినీ తెప్పించుకుంటున్నాం, లేదంటే మెడ్రాస్లోనే ఇంకా డబ్బింగ్ అవి ఇవి చేస్తున్నాము, స్థానిక కళాకారులతోనే చిత్రాలు, స్థానిక కళాకారులకు అవకాశాలు కల్పించేందుకు మేము కృషి చేస్తున్నాము, ప్రయత్నిస్తున్నాము అని చెప్తే ప్రయత్నిస్తున్నా అన్నట్లు పడింది. దాన్ని చూసి సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ ఏంటి కృష్ణ గారు మీరు ఒక్కళ్ళేనా అండి ఇండస్ట్రీ అంటే అని ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేశారు అని తెలిసిందట. ఇదే తమ్నైల్ పెట్టారు, కృష్ణ గారు చేసిన ఒక్క తప్పుతో సినిమా ఇండస్ట్రీ అంతా వ్యతిరేకమైంది అని తమ్నైల్ పెట్టారు. ఇది తప్పుడు కదా పెట్టడం. ఇలానే ఉంటాయి. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలకి వెళ్ళిన ఆయన చెప్తున్నది ఏంటి, మనం రాసేదేంటి అనే విషయమే చెప్తే ఈ అంజిబాబు చూసుకోకుండా తమ్నైల్ అదే పెట్టించడం ఏంటి, చూసే పెట్టించాడ కావాలనే, మనమేం చేయలేం. విషయం ఏంటంటే అందులో కృష్ణ గారికి చెప్పగానే వెంటనే కృష్ణ గారు వెంటనే నవ్వుతూ ఈనాడు ఎడిటర్కి ఫోన్ చేసి, ఇదేంటిది చేస్తున్నాము అంటే నాను అని పడింది, మార్పిచ్చేసేయండి అన్నారట నవ్వుతూ. అదే ఆయన గొప్పతనం. వేరే వాళ్ళు అయితే కృష్ణ గారి పొజిషన్లో నేనుంటే ఆ రాసిన అతన్ని వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేదాకా విశ్రమించేవాడిని కాదు అని గంగాధర్ గారు ఆ అర్థంలో చెప్పారు. అంటే అంత మంచితనము, బిట్టర్ ఎక్స్పీరియన్స్ అయినా కూడా దానిని ఎలా పాజిటివ్గా మార్చేశారు వెంటనే తన మంచితనంతో అని చెప్తూ కృష్ణ గారి గొప్పతనం గురించి చెప్పారండి. అది మరి కృష్ణ గారి గొప్పతనాన్ని ఇంకొకళ్ళు చెప్తే మనం మన వాళ్ళకి చెప్పకుండా ఎలా ఉంటాం? అది ఈ వీడియో పరమోద్దేశం. ఇంకొకటి, దాని తర్వాత ఇంకా హార్డ్ బిట్టర్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, అదే ఈనాడు సంస్థ ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్ గురించి శ్రవణానందం అని చెప్పి ఈయన రాసే ఒక కాలము, గంగాధర్ గారు రాసే ఒక కాలము, అంటే ఈయన గాయకుడు అని తెలిసిన తర్వాత పాటలు ఎలా ఉన్నాయి అనే దాని మీద సమీక్ష రాయమన్నారట. సరే ఇది నాకు బోనస్ కదా అన్నట్టు ఆయన, అంటే రాయటమే బోనస్, జీతం కాదు. రాస్తూ ఉన్నప్పుడు ఒక సంగీత దర్శకుడే పాటలు కూడా పాడుతూ కొన్ని స్వరాలు సరిగ్గా ఉచ్చరించటం లేదు అని పదే పదే రాస్తున్నప్పుడు మనవాడు ఫోన్ చేసాడట, మీ వాడు నా గురించి పదే పదే ఇలా రాస్తున్నాడు నేను అనగానే, ఈ మేనేజరు, ఈనాళ్ళ మేనేజర్లు అంటారు కదా, మేనేజర్ పిలిచి మీరు పాటలు మానేస్తే బెటర్ అన్నారట. మానేస్తే బెటర్ అంటే ఏంటి, నేను మందు కొడుతుంటే మందు మానేస్తే బెటర్ అన్నట్టు ఎందుకు అలా చెప్తున్నారని ఉద్యోగం మానేశారట. ఆ క్రమంలో వాదోపవాదాలు ఏం జరిగినాయి అంటే, ఆ సంగీత దర్శకుడి దగ్గర నేనేమన్నా పాటలు అడిగితే ఇవ్వకపోతే రాశానా, నిజముంటే రాశానా? మీరు గాయకుడు, నాకు జ్ఞానం ఉంది అని తెలిసి నన్ను మీరు వాడుకుంటున్నారు, నేను బయట ఎక్కడో పాడుతుంటే అది మానేయమన్నప్పుడు నేను ఉద్యోగమే మానేస్తానని మానేశారట. ఇది హార్డ్ బిట్టర్ ఎక్స్పీరియన్స్. ఈనాడునేం తిట్టలేదు ఆయన, అవతల వాడికి ఇచ్చిన ఇంపార్టెన్స్ నాకెందుకు ఇవ్వలేదు. ఇది చాలా మందిలో ఉంటుంది. బయట మనం ఏదో స్టోరీ రాస్తాం, ప్లే అవుతుంటుంది, ఎవడో చెప్తాడు, వెంటనే ఈడు వెళ్ళిపోయి ఏంటి అలా ఎలా రాస్తారంటారు. వీళ్ళకి జ్ఞానం ఉండాలి కదా ముందు. అలా ఎలా అనే బదులు అక్కడ ఏముంది, ఏం రాశాడు, మనం చూసాం కదా, మనం చెక్ చేసాం కదా అనుకోరు. బయట వాడు ఏదైనా చెప్పగానే వెంటనే నమ్మేస్తాడు. అక్కడ అభిమానము, వ్యక్తిత్వము, విద్వత్వం ఉన్నవాడు ఎవడు సహించడు. వెంటనే రాజీనామా చేసి మొహాన్ని కొట్టేస్తాడు. అది సేమ్ ఆ ఉద్యోగం అలా మారేసి సద్యోగంలో పడ్డాను నేను అన్నారు. సద్యోగం అంటే ఇదే భగవద్గీత ఆలాపన, దాని మీద ప్రసంగాలు ఇలాంటివన్నీ. అది ఈ మధ్యనే మాకు ఇక్కడ తిరుప్పావై చివరి రోజు అనుకుంటా మా గుడికి కూడా వచ్చారు ఇక్కడ ఆయన గంగాధర్ గారు. ఆ వీడియో షూట్ చేశాను కానీ అప్లోడ్ చేయలే, బహుశా ఉందో డిలీట్ అయిందో తెలియదు, ఉంటే పెడతాను. అంటే ఒక సత్సంగం, మంచి ప్రసంగం, సత్సాంగత్యం నిరాకరించకూడదు అని చెప్తారు. ఇప్పుడు మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక గంట కూర్చున్న తప్పేం లేదు, వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా. వాళ్ళకి ఇష్టం లేకపోతే చెప్తారు నాకు వేరే పని ఉందని. సత్సాంగత్యం, సజ్జనుల సాంగత్యం, వాళ్ళ సాంగత్యంలో ఏంటంటే మంచి విషయాలు నేర్చుకుంటాం మనం, తర్వాత అవలంబించినా అమలు చేయకపోయినా సరే. ఈ క్రమంలో ఏంటంటే ఒక మంచి వ్యక్తి ఎక్కడైనా మాట్లాడుతున్నాడు అంటే మిగతా విషయాలు పక్కన పెట్టండి, అతను ఏం చెప్పాడనేది తీసుకోండి. ఆ కోణంలో ఆ లైన్ నాకు బాగా నచ్చి మీకు చెప్దాం అనిపించే ఈ శోష అంతా కూడా. బాయ్.